హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ Mister Arrogant episode thirty eight. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రుద్ర బెడ్ మీద పడుకోగానే మహి అతనికి దగ్గరగా జరిగి తన ఛాతిపై తల వాల్చి హత్తుకుని పడుకుంది. ఈ స్వీట్ చర్యకు అందంగా విచ్చుకున్నాయి రుద్ర పెదవులు. ఆమె ప్రవర్తనను చూసి ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూనే ఉన్నాడు రుద్ర. మార్నింగ్ మహి దూరం అవుతుందేమో అని భయపడ్డాడు. కానీ ఇప్పుడు మహి జరిగిందంతా మర్చిపోయి కోపాన్ని పక్కన పెట్టి అతనిపై ప్రేమ చూపిస్తుంటే అతని మనసుకు ఎంతో నిశ్చింతగా అనిపించింది. మహిపై మరింతగా ప్రేమ ఉప్పొంగింది. చిరునవ్వుతో మహి వైపు చూస్తూ తన మోహాన్ని చేతుల్లోకి తీసుకుని బుగ్గను ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. మహి అందంగా నవ్వి అతని చెంపపై చేయి వేసి, నువ్వు నాకు చాలా వాల్యుబుల్. నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోను. నీ గురించి నాకు అన్నీ తెలిసి ఉండడం నీకు ఇష్టం లేకపోతే ఈ రోజు నుండి నేను నిన్ను ఏమీ అడగను. టైం వచ్చినప్పుడు నువ్వే నాకు చెప్పు అంది. చిన్నగా నవ్వాడు రుద్ర. నువ్వు చాలా తెలివైన దానివి. నేను నిన్ను ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు నువ్వు చాలా అమాయకంగా ఫూలిష్ గర్ల్లా కనిపించావు. కానీ కానీ ఏంటి అడిగింది Mahi. You very smart and brave girl, I love you so much అని చెప్పి మహి పెదవులపై తీయని ముద్దిచ్చి, ఓకే మన కోసం ఒక మంచి డేట్ ప్లాన్ చేద్దాం. ఆ రమ్ కేక్ తప్ప నీ అరేంజ్మెంట్స్ అన్నీ చైల్డిష్గా ఉన్నాయి రుద్ర టీజింగ్ అనేసరికి చిరు కోపంగా చూసింది మహి. ఏమన్నా నాకు డేట్ ఎలా అరేంజ్ చేయాలో తెలీదా? అయితే పని చేద్దాం, ఈసారి నువ్వే అరేంజ్ చెయ్యి అంది. నా వైఫ్ నన్ను డేట్ అరేంజ్ చేయమని అడుగుతుంది. Okay done. ఈసారి నువ్వు రుద్ర స్పెషల్ డేట్ ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయబోతున్నావు అన్నాడు. మహి జుట్టులోకి వేలు జొప్పించి నిమురుతూ అతని మాటలు వింటూ మహి నిద్రలోకి జారుకుంది. తన నుదుటిన ముద్దిచ్చి దగ్గరికి తీసుకుని హత్తుకుని రిలీఫ్గా బ్రీత్ తీసుకున్నాడు రుద్ర. మహి ప్రశాంతంగా ఉండడం అతనికి ఎంతో ప్రశాంతతను తెచ్చిపెట్టింది. హాయిగా నిద్రకు ఉపక్రమించాడు. మహి అతన్ని ఇక ఏమీ అడగను అని చెప్పింది. కానీ ఆమె మనసులో ఏ ప్లాన్స్ ఉన్నాయో రుద్రకి తెలియదు. డైరెక్ట్గా అతన్ని అడగడానికి బదులుగా తనదైన రీతిలో నిజం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి అనుకుంది మహి. మరోవైపు రిషి నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ నిద్ర పట్టట్లేదు ప్రీతి ఆలోచనలతో. ప్రీతి ఆలోచనలు తన మనసు నుండి ఎందుకు వెళ్ళిపోవడం లేదో అతనికి అర్థం కాలేదు. లేచి టేబుల్ పైనున్న ఒక నావెల్ తీసుకుని సైడ్ ల్యాంప్ ఆన్ చేసి దాన్ని చదవడం స్టార్ట్ చేశాడు. అప్పుడు గాని ప్రీతి గురించిన ఆలోచన అతని మైండ్ నుండి తొలగిపోలేదు. రిషికి crime and thriller novels read చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. అతని మనసును పరధ్యానంలో ఉంచి ఏకైక ఇంట్రెస్ట్ అది.
మార్నింగ్ ఫ్రెష్ అప్ అయి దియాను నిద్రలేపి రెడీ చేసి తనతో పాటు కిందకొచ్చింది మహి. తన ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి, ఎస్ ఈ రోజు నుండి అడ్రస్ మీకు షేర్ చేస్తాను, టెన్ వరకు వచ్చేయండి అని చెప్పి తన వైపే చూస్తున్న దియా వైపు చూసింది. ఈ రోజు నుండి నీకోసం స్పీచ్ థెరపిస్ట్ రాబోతున్నాడు, నువ్వు త్వరగా మాట్లాడాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను అంది మహి. దియా చిరునవ్వు చిందిస్తూ మహిని హగ్ చేసుకుంది. ఈ విషయం ఇంకా మీ మామకు చెప్పలేదు, సర్ప్రైజ్ అంది మహి నవ్వుతూ. దియా కూడా నవ్వింది హాయిగా. తనని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడంలో నిమగ్నమైంది. ఈలోగా రుద్ర రెడీ అయ్యి కిందకొచ్చి దియాతో పాటు చేరాడు. మహి రుద్ర దియాలకు బ్రేక్ఫాస్ట్ వడ్డించి దియా పక్కన కూర్చుంది. దియాను చూసిన రుద్ర కళ్ళలో ఆశ్చర్యం. మహి దియాకు తన చేతితో తినిపించడానికి బదులుగా దియా స్వయంగా ఫుడ్ తినడం ప్రాక్టీస్ చేస్తుంది. తన చిట్టి చేతితో కొంచెం కొంచెం ముద్దుగా తింటున్న దియాను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు రుద్ర. వాళ్ళిద్దరి వైపు మురిపంగా చూస్తూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రుద్ర అటు వెళ్ళగానే ప్రీతి కాల్ చేసింది. హలో ప్రీతి, ఏం చేస్తున్నావే? ఆఫీస్కి రెడీ అవుతున్నా. మా బాస్ చేంజ్ అయ్యాడు. ఆ కొత్త బాస్ ఎవరో తెలుసా? ఎవరే? కుతూహలంగా అడిగింది మహి. రిషి. ఏంటి రిషినా? మన రిషినేనా? ఆశ్చర్యం మహిళ. మన కాదు, మీ రిషి. నాపై రివెంజ్ తీర్చుకుంటూ చుక్కలు చూపిస్తున్నాడు. ఫస్ట్ డేనే ఫుల్గా వర్క్ చేయించుకున్నాడు. వావ్, ఎంత మంచి న్యూస్ చెప్పావే, సూపర్. మంచి న్యూసా? నన్ను టార్చర్ చేస్తుంటే నీకు గుడ్ న్యూస్లా అనిపిస్తుందా? చిరు కోపం ధ్వనించింది ప్రీతి స్వరంలో. నీకు గుడ్ న్యూస్ కాకపోవచ్చు, కానీ నాకు మాత్రం గుడ్ న్యూస్. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఏం చేయాలి చెప్పు. I'm always with you. నువ్వు రిషితో ఫ్రెండ్షిప్ చేయాలి. వాట్, ఫ్రెండ్షిప్పా? అది కూడా ఆరగెంట్తో? పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? అసలు అతనితో నేనెందుకు ఫ్రెండ్షిప్ చేయాలి? అర్థం కానట్టుగా అడిగింది ప్రీతి. చెప్తాను. రిషి రుద్రకి చాలా క్లోజ్. అతను మాత్రమే రుద్ర గురించి అన్ని విషయాలు చెప్పగలడు అంది మహి. మీ ఆయన గురించి ఏం తెలియాలి నీకు? నీ దగ్గర ఏం దాస్తున్నాడు? సందేహంగా అడిగింది ప్రీతి. నాకు తెలియదే. కొన్నిసార్లు నాకు రుద్ర ప్రవర్తన చాలా రహస్యంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు నేను రుద్రని బాగా అర్థం చేసుకున్నట్లు అనిపిస్తుంది. ఆ తర్వాత క్షణం అతను నాకు అపరిచితుడిలా అనిపిస్తుంది. రుద్ర చాలా మంచివాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, అందులో డౌట్ లేదు. కానీ నేను రుద్ర చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు అతని గురించి ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే రిషికి రుద్ర గురించి అంతా తెలుసా? నేను చెప్పలేను. కానీ రిషి తనకు తెలిసిందంతా చెప్పినా ఆ విషయాలను బట్టి నేను మిగతా విషయాలు తెలుసుకోవచ్చు.
ఏంటే బాబు, ఉన్నట్టుండి సీరియస్ డిటెక్టర్లా మాట్లాడుతున్నావు అంది ప్రీతి. అవును, నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. రుద్ర గురించి తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్. నువ్వు నన్ను డిసప్పాయింట్ చేయవని నాకు తెలుసు. Please please help me. ఇక ఆపి, ఇన్ని ప్లీజ్లు అవసరం లేదు. నేను నీకు చెప్తాను, don't worry. Thanks. ఇంకోసారి thanks చెప్తే దెబ్బలు తింటావు నా చేతిలో. ఇంతకీ అసలు విషయం ఏమైంది? మీ ఇద్దరి ఫస్ట్ నైట్ అయిందా లేదా? ఎంతో క్యూరియాసిటీతో అడిగింది ప్రీతి. ప్రీతి అలా అడిగేసరికి సిగ్గు ముంచుకొచ్చింది మహికి. హా అంది చిన్నగా. ఇలా జరిగింది? నీ సర్ప్రైజ్కి మీ వాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడా? ఎలా రియాక్ట్ అయ్యాడు? మొత్తం చెప్పవే. పోవే, నాకు సిగ్గేస్తుంది. అలా అంటే కుదరదు, చెప్పాల్సిందే. నువ్వు చెప్పకపోతే నేను రిషి విషయంలో హెల్ప్ చేయను. సరే చెప్తాను అని ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య జరిగిన క్యూట్ మూమెంట్స్ క్లుప్తంగా చెప్పింది మహి బ్లష్ అవుతూనే. ఔ సో స్వీట్, ఫైనల్లీ మీరిద్దరు ఒకటయ్యారు. I'm so happy. మంచి రొమాంటిక్ హస్బెండ్ దొరికాడు, లక్కీ ఫెలో, ఎంజాయ్ అంది నవ్వుతూ. చాలే, ఓకేనే, బాయ్ మరి, ఆఫీస్ టైం అవుతుంది. లేట్గా వెళ్తే నా కోపిష్టి బాస్ చేతిలో నా పని గోవిందా అని ఫోన్ పెట్టేసి బ్యాగ్ అందుకొని ఇంట్లో నుండి హడావిడిగా పరిగెత్తింది ప్రీతి. రుద్ర గురించి తెలుసుకునేందుకు ఒక వే దొరకడంతో రిలీఫ్గా ఫీల్ అయింది. ఆఫీస్కి చేరుకున్న ప్రీతి ఆఫీస్ బిల్డింగ్ వైపు చూసి డీప్ బ్రీత్ తీసుకుంది. ఆమె ముఖం యుద్ధానికి వెళ్ళబోతున్నట్లుగా ఉంది. లిఫ్ట్ నుంచి బయటికి రాగానే కరణ్ వచ్చి ఆమెను చుట్టుముట్టాడు. హాయ్ ప్రీతి, నిన్నంతా ఎక్కడ మాయమైపోయావు? లంచ్కి నీకోసం వెయిట్ చేశాను, రాలేదు. ఆఫీస్ నుండి వెళ్ళేటప్పుడు వెయిట్ చేశాను. నన్ను వెళ్ళిపోమని చెప్పావు కానీ నువ్వు రాలేదు. ఈ కొత్త బాస్ నీతో కొంచెం ఎక్కువగా వర్క్ చేయించుకుంటున్నట్లుంది. నీకు అతనితో ఏదైనా ప్రాబ్లం ఉందా? లేదు కరణ్, అలాంటిది ఏమీ లేదు. నేను లీవ్ తీసుకున్నాను కదా, అందుకే ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి వస్తుంది అంతే. బాస్ నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెడితే మనం బిగ్ బాస్ దగ్గర కూడా వెళ్ళొచ్చు. అవసరం లేదు కరణ్, అతను అంత చెడ్డవాడు కాదు. ఓకే, సో నువ్వు ఒక్క మీటింగ్లోనే అతన్ని బాగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టావు. ఒక్కసారి కాదు, మేము ఇంతకుముందు మూడుసార్లు కలిసామని ఇప్పుడు నేను నీకు ఎలా చెప్పగలను? ప్రీతి తనలో తాను ఆలోచిస్తుండగా ఎవరో వేలితో ఆమె వీపుని గుచ్చినట్టుగా అనిపించి వెనక్కి తిరిగి చూసింది. రిషి తన వెనుక నిలబడి ఉన్నాడు. వారి వెనకాలి లిఫ్ట్లో వచ్చిన రిషి ప్రీతి కరణ్ మాట్లాడుకోవడం గమనించి అక్కడే ఆగి వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాడు. కాస్త దూరంలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నది అతనికి వినబడలేదు. కానీ వారు మాట్లాడే తీరుని బట్టి వారి బాండ్ డెప్త్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ వాళ్ళ దగ్గరకు వచ్చాడు. మిస్ ప్రీతి, ఆఫీస్ టైంలో వర్క్ చేయకుండా ఈ టైంపాస్ చేయడం ఏంటి? మీ friendship and personal relation office outside మాత్రమే. Come to my cabin now. Rishi Karan వైపు కోపంగా ఒక లుక్ ఇచ్చి తన క్యాబిన్ వైపు నడిచాడు. Dude, this person is crazy. Colleagues ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కూడా అతనికి ప్రాబ్లమా?
అతను నన్ను ఎలా చూస్తున్నాడో నువ్వు చూసావా అన్నాడు కరణ్. నేను నీతో తర్వాత మాట్లాడతాను, ఇంకా ఇక్కడే ఉంటే ఈరోజు నా చివరి రోజు అవుతుంది అని అంటూ రిషి క్యాబిన్ వైపు పరిగెత్తింది Preethi. Excuse me boss. Yes. Preethi door open చేసేసరికి ఆఫీస్ వర్కర్స్ క్యాబిన్ కార్నర్లో టేబుల్ అండ్ చైర్స్ సెట్ చేస్తూ కనిపించారు. మిస్టర్ రిషి, ఏంటిదంతా అని అడిగింది అయోమయంగా. ఇది నా పర్సనల్ అసిస్టెంట్ సీటింగ్ అరేంజ్మెంట్. ఎందుకంటే నా అసిస్టెంట్ నాకు అవసరమైనప్పుడల్లా నా దగ్గర ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ రోజు నుండి నువ్వు ఇక్కడే కూర్చుంటావు అన్నాడు. బిత్తరపోయింది ప్రీతి. వాట్? నేను మీ క్యాబిన్లో మీ దగ్గర కూర్చోవాలా? మీరు ఒక పని ఎందుకు చేయకూడదు? నా మెల్లో డాగ్ చైన్ ఎందుకు వేయకూడదు? నేను రాగానే నన్ను టేబుల్ కట్టేయండి, నేను వెళ్ళేటప్పుడు విప్పండి అని వేళాకులంగా అనేసరికి రిషికి సరుణ కోపం వచ్చింది. కానీ సైగతో అక్కడ పనిచేస్తున్న వారిని తన క్యాబిన్ నుండి బయటకు పంపించి ప్రీతి వైపు కోపంగా చూస్తూ, నువ్వు ఎవరి ముందు నిలబడున్నావో మర్చిపోయినట్లుంది అని ఆమె దగ్గరికి ఒక్కో అడుగు వేస్తుంటే ప్రీతి బెరుగ్గా చూస్తూ ఒక్కో అడుగు వెనక్కి వేసింది. చివరికి ప్రీతి తన చైర్ దగ్గరకొచ్చి కూర్చుండగా రిషి వంగి ఆమె చైర్ హ్యాండిల్స్ని రెండు చేతులతో పట్టుకుని ఆమెను చుట్టుముట్టాడు. నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నాకు ఇది అస్సలు నచ్చడం లేదు అంటున్న ప్రీతి మొహంలోకి సీరియస్గా చూస్తూ, నీకు నచ్చినా నచ్చకపోయినా ఇక నుంచి నేను నీ బాస్ని. ఇక్కడంతా నా మాట ప్రకారమే జరుగుతుంది. ఇదంతా నువ్వు అలవాటు చేసుకుంటే మంచిది. ఇప్పటి నుంచి రోజు నువ్వు నా కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకురా. తర్వాత నాకు ఫుడ్ ఆర్డర్ చేయాలి. మిగిలిన వర్క్ గురించి నేను నీకు చెప్తాను. ఆఫీస్ తర్వాత నువ్వు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. బట్ ఆఫీస్ టైంలో మాత్రం నేను చెప్పింది ఫాలో అవ్వాల్సింది అని చెప్పి వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు రిషి. రిషి అహంకారం ప్రీతికి అస్సలు నచ్చలేదు. అతని మూతి బిగించి గుర్రుగా చూస్తుంది. ఏ మనిషి తను? బిగ్ బాస్ ఎవరితోనూ ఈ విధంగా ప్రవర్తించలేదు. నన్ను తన సొంత కూతురులా ట్రీట్ చేసేవాడు. కానీ ఈ మనిషి ఫాదర్కి పూర్తిగా ఆపోజిట్. నన్ను కనీసం మనిషిలా కూడా చూడట్లేదు. ఇలాంటి మనిషితో ఫ్రెండ్షిప్ పెంచుకోమంది మహి. నేనేం చేయాలి ఇప్పుడు అని తనలో తాను ఆలోచిస్తుంది. మరోవైపు రిషి ఫైల్లో తల దూర్చాడు. కానీ అతని ఆలోచన వేరే దగ్గరుంది. ప్రీతి కరణ్తో మాట్లాడడం తనకి ఎందుకు అంత కోపం తెప్పిస్తుందో అతనికి అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ మాట్లాడుకునే వీలు లేకుండా ప్రీతిని తన క్యాబిన్లోనే బంధించాడు. చిన్నగా నిట్టూర్చి ప్రీతి వైపు చూసి, can I have coffee అన్నాడు. ఎస్ మిస్టర్ రిషి అని చెప్పి క్యాబిన్ నుండి ప్యాంట్రీ వైపు కదిలింది ప్రీతి. అతను నా గురించి ఏమనుకుంటున్నాడు? నేను అతని బానిస అనుకుంటున్నాడా? ఈ పర్సన్తో నేను ఫ్రెండ్షిప్ చేయలేనని అనిపిస్తుంది. మాట్లాడడానికి కూడా అతను అర్హుడు కాదు అని ఆలోచిస్తూ వెళ్ళి కాఫీ తీసుకుని వస్తుంటే తనని చూసిన కరణ్ తన చైర్లో నుండి లేచి ఆమె దగ్గరికి వెళ్ళాడు. సి ప్రీతి, నేను ఇలా చూడడం నా వల్ల కాదు.
మన కొత్త బాస్ నిన్ను తన క్యాబిన్కి మార్చేశాడట. అతను ఏమనుకుంటున్నాడు అసలు? నీకు అతని నుండి ఇబ్బంది ఉంటే నాకు చెప్పు. నువ్వు నాతో చెప్పకపోతే నేను బిగ్ బాస్తో మాట్లాడతాను. కరణ్, నువ్వు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్నీ నేను చూసుకుంటానని ముందే చెప్పాను. ఇది నాకు మిస్టర్ రిషికి మధ్య ఉన్న విషయం. I can handle everything. నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు అని చెప్పి కాఫీతో రిషి క్యాబిన్కి వెళ్ళింది. కరణ్ ఇంకేం మాట్లాడలేక చిన్నగా నిట్టూర్పు విడిచి వెనుదిరిగాడు. కాఫీ తెచ్చి రిషి టేబుల్ మీద పెట్టింది ప్రీతి. కప్ తీసుకుని ఒక సిప్ చేసిన రిషి కోపంగా ప్రీతి వైపు చూశాడు. నువ్వు కాఫీ తెచ్చావా లేక లస్సీ తెచ్చావా? టేస్ట్ చూడు ఎంత కూల్గా ఉందో అని అంటూ ప్రీతికి అందించాడు. దాన్ని తీసుకుని టేస్ట్ చూసిన ప్రీతి బిక్కమొహం వేసుకుని రిషి వైపు చూసింది. కరణ్తో మాట్లాడడం వల్ల కాఫీ చల్లారిపోయింది. అది గమనించుకోలేదు ప్రీతి. సారీ, నేను ఇంకో కప్పు కాఫీ తెస్తాను అని ప్యాంట్రీకి తిరిగి వెళ్ళింది. వెళ్తున్న తన వైపు చూసిన రిషికి ప్రీతి తొందరలో తన ఎంగిలి చేసిన కాఫీ టేస్ట్ చేయడం గుర్తుకొచ్చింది. సైడ్ స్మైల్ ఇచ్చి తన వర్క్లో పడ్డాడు. ప్రీతి మళ్ళీ కాఫీ తీసుకుని ఇచ్చింది. రిషి టేస్ట్ చూసి, now it's fine, మీటింగ్కి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయి, I want in thirty minutes అని చెప్పడంతో ప్రీతి సైలెంట్గా తలాడించి ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయడంలో నిమగ్నమైంది. మరోవైపు మహి దియా కోసం అపాయింట్ చేసిన స్పీచ్ థెరపిస్ట్ వచ్చి రెండు గంటల సెషన్ తర్వాత వెళ్ళిపోయాడు. మహి మనసిప్పుడు చాలా ఫ్రీగా ఉంది. స్పీచ్ సెషన్తో అలసిపోయిన దియాను పడుకోబెట్టి తన పక్కన కూర్చుని ఆలోచనలో పడింది. రుద్ర గురించి నీకు పూర్తిగా తెలీదు. అతని గురించి తెలిస్తే నువ్వు వెంటనే అతన్ని వదిలి వెళ్ళిపోతావు. రక్ష ఒకరోజు తనతో అన్న మాటలు మహికి గుర్తొచ్చాయి. ఖచ్చితంగా రక్షకు రుద్ర గురించి కంప్లీట్గా తెలుసుంటుంది. తనతో మాట్లాడితే రుద్ర గురించి అన్ని విషయాలు తెలుస్తాయి. విశాల్ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకోవాలి. అమ్మో వద్దులే, విశాల్ రుద్రకి చెప్పే ప్రమాదం ఉంది. మరెలా? తలను పిడికిలితో కొట్టుకుంటూ బుర్రకు పదును పెడుతున్న మహి మైండ్లో ఏదో బల్బు వెలిగి మొహం వికసించింది. ఇదే బెస్ట్. రుద్ర ఫోన్ నుండి సీక్రెట్గా తీసుకోవాలి రక్ష నెంబర్ అని ఆలోచిస్తూ దియా పక్కన వాలింది. లంచ్ టైం అవ్వడంతో తమ ఇద్దరికి లంచ్ ఆర్డర్ చేయమని చెప్పాడు రిషి. నేను లంచ్ బాక్స్ తెచ్చుకున్నాను, మీకు ఆర్డర్ చేస్తాను. మీకు ప్రాబ్లం లేకపోతే నేను బయటికి వెళ్ళి నా కొలీగ్తో లంచ్ చేస్తాను అంది ప్రీతి వ్యంగ్యంగా. నాకే ప్రాబ్లం ఉంటుంది, నువ్వు భోజనం చేయకుండా ఉండకూడదు అనుకుంటున్నాను అంతే. నేను మీకు ఆర్డర్ చేస్తాను అని క్యాఫెటేరియాకి ఫోన్ చేసి రిషికి ఫుడ్ ఆర్డర్ చేసింది. అది రావడానికి పదిహేను నిమిషాలు పట్టింది. అది ప్లేట్లో వడ్డించిన ప్రీతి, మీరు తినండి, నేను వెళ్ళి తినొస్తాను అని తన లంచ్ బాక్స్ తీసుకుని బయటికి వెళ్ళబోతుంటే హ్యాండ్ వాష్ చేసుకుని వస్తూ ఆమెకు అడ్డుగా నిలబడ్డాడు రిషి. మళ్ళీ ఏంటి, ఎందుకు అడ్డుకుంటున్నారు నన్ను? నాతో కలిసి లంచ్ చేయి అని ఆమె చేయి పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు.
ఇతనితో ఫ్రెండ్షిప్ పెంచుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం మరొకటి లేదు. వెళ్ళు ప్రీతి, అతన్ని తిరస్కరించకు మనసులో అనుకుంటూ సైలెంట్గా వెళ్ళి టేబుల్ దగ్గర అతనికి ఎదురుగా కూర్చుంది. ప్రీతి బాక్స్ ఓపెన్ చేసి తింటూ ఉంది వెజ్ పులావ్. రిషి తన ఫుడ్ తింటూ ఆమెను అడగకుండానే స్పూన్తో ఆమె బాక్స్లో ఫుడ్ తీసుకుని టేస్ట్ చేశాడు. ప్రీతి వింతగా చూసింది. ఏదో క్లోజ్ ఫ్రెండ్ లాగా అలా షేర్ చేసుకుంటాడేంటి అడగకుండా అని లోలోపల అనుకుంటున్న ప్రీతి, నువ్వే ఫుడ్ ప్రిపేర్ చేశావా అని రిషి అనేసరికి, హా, నా పనులన్నీ నేనే చేసుకుంటాను అని బదులిచ్చింది. ఓకే, మీ ఫ్యామిలీలో ఎవరెవరున్నారు? ఎందుకు, మీరేమైనా నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని సూటిగా అడిగిన ప్రీతి తను ఎంత అర్థం లేని క్వశ్చన్ వేసిందో రియలైజ్ అయ్యి తనని తానే తిట్టుకుంది. Not now, but ఫ్యూచర్లో అనుకుంటానేమో ఓరగా చూస్తూ అన్నాడు రిషి. టాపిక్ మారుద్దాం అంది ప్రీతి ఇబ్బందిగా కదులుతూ. ఓకే, నా గురించి చెప్తాను. నాకు ఒక బ్రదర్, ఒక సిస్టర్. అన్నయ్య వదిన, రుద్రకి సిస్టర్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. సిస్టర్ రక్ష. నీకు మా డాడీ తెలుసు కానీ మదర్ అండ్ గ్రాండ్మా తెలియదు కదా అని రిషి చెప్తుండగానే, తెలుసు, నేను మీ మదర్ అండ్ గ్రాండ్మాను మీట్ అయ్యాను అంది ప్రీతి. ఎప్పుడు? I mean నువ్వు వాళ్ళని ఎప్పుడు మీట్ అయ్యావు? లాస్ట్ ఇయర్ మీ ఇంట్లో జరిగిన పార్టీకి నేను వచ్చాను, అప్పుడే వాళ్ళని మీట్ అయ్యాను. మీ అమ్మ అమ్మమ్మ చాలా బాగా మాట్లాడారు, they are so sweet. పార్టీకి వచ్చావా? మరి మనమెందుకు మీట్ అవ్వలేదు అన్నాడు రిషి. మనం మీట్ అయినా నువ్వు నాతో గొడవపడి ఉండేవాడివి అంది నిట్టూరుస్తూ. అప్పుడు నేను నీతో గొడవ పడకపోయి ఉండేవాడినేమో రిషి మాటలకు. అదెలా సాధ్యం? ఇప్పుడు నువ్వు నన్ను ఒక్క క్షణం కూడా సహించట్లేదు. ప్రతి చిన్న విషయానికి నన్ను తిడుతున్నావు. సో మనం ఎప్పుడు కలిసినా ఏమీ మారేది కాదు. సో నేనంత చెడ్డవాడనని నువ్వు అనుకుంటున్నావా అడిగాడు రిషి. నువ్వు చెడ్డవాడివో మంచివాడివో నాకు తెలియదు కానీ నీది చాలా rude and arrogant behaviour. Preethi lunch ముగించి లేచి తన లంచ్ బాక్స్ సర్దుకోబోతుండగా స్లిప్ అయ్యి పడబోతుంది. రిషి ఆమెను చేతుల్లో చుట్టేసి పట్టుకున్నాడు పడకుండా. అతని వైపు చూసిన ప్రీతి చూపులు రిషి ఆకర్షణీయమైన మొహంపై నిలిచాయి. స్టైలిష్ హెయిర్ క్రాఫ్ట్, విశాలమైన నుదురు, ఆకర్షించే కళ్ళు, బాణంలాంటి ముక్కు, ట్రిమ్ చేసిన గడ్డంతో sharp jawline. First time Preethi అతని నుండి చూపు తిప్పుకోలేకపోయింది. నన్ను చూడడం అయిపోయిందా? Can you control yourself అంటూ ఆమెను నిటారుగా నిలబెట్టాడు రిషి. సారీ, బ్యాలెన్స్ తప్పాను. I know, don't explain. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేయి అని చెప్తూ రిషి తన క్యాబిన్ వెలుపల ఉన్న తన పర్సనల్ వాష్రూమ్కి వెళ్ళాడు. అతని మదిలో ఏదో అలజడి. తనలోని ఈ ఫీలింగ్ తనకి విచిత్రంగా అనిపించింది. ఉఫ్ అనుకుని ఫేస్ వాష్ చేసుకుని క్యాబిన్లోకి వెళ్ళాడు. ప్రీతి వచ్చి తన చైర్లో కూర్చుంది. మిస్టర్ రిషి చాలా తెలివైనవాడు, అందమైనవాడు.
అతను తన బిహేవియర్ కొంచెం బెటర్ చేసుకుంటే హీరో కంటే తక్కువేం కాదు. హే ప్రీతి, నువ్వు ఆరగెంట్ రిషి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నీ పను చేసుకో, చాలా టైం వేస్ట్ చేస్తున్నావు అని తనని తానే తిట్టుకుంటూ పనిలో పడింది. రిషి తిరిగొచ్చి తన వర్క్పై కాన్సన్ట్రేట్ చేశాడు. రాత్రి ఎనిమిది అవుతుండగా రుద్ర ఇంటికి చేరుకున్నాడు. అతని ఫోన్ నుండి రక్ష నెంబర్ను తీసుకునే ఛాన్స్ కోసం మహి ఎదురుచూస్తుంది. రుద్ర రాగానే దియాను తన చేతిలోకి తీసుకున్నాడు. సారీ ఏంజిల్, ఈ రోజుల్లో మామనితో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాడు అంటూ దియా బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. దియా, మీ మామ ఈ మధ్య అత్తతో కూడా సరిగ్గా టైం గడపడం లేదు అని సూటిగా అంది మహి. రుద్ర నవ్వి, మనం ఇంకో వెకేషన్ ప్లాన్ చేద్దామా అని అడిగాడు. చేద్దాం, నువ్వు నా కోసం అక్కడ కూడా ఒక నోటుంచి వెళ్ళిపోవచ్చు అంది. ఏ మహిక, నువ్వు ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? ముఖం చిట్లించుకుని అడిగాడు. లీవ్ it, dinner చేద్దానండి, నేను రెడీ చేశాను అంది. డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని చెప్పి రుద్ర గదికి వెళ్ళాడు. అతని ఫోన్ టేబుల్ మీద ఉంది. మహి మైండ్ పనిచేయడం స్టార్ట్ చేసింది. వెంటనే ఫోన్ తీసుకుని చాలా విధాలుగా పాస్వర్డ్ ఎంటర్ చేస్తూ అన్లాక్ చేయడానికి ప్రయత్నించింది. కానీ వర్కౌట్ అవ్వలేదు. చాలాసార్లు ప్రయత్నించిన తర్వాత ఫోన్ థర్టీ సెకండ్లలో మళ్ళీ ట్రై చేయమని రావడంతో ఇంకేం చేయలేక ఫోన్ టేబుల్ మీద పెట్టింది. అప్పుడే రుద్ర కిందకొస్తున్నాడు. అతని చూసి కళ్ళు తేలేసింది మహి. రుద్ర తన ఫోన్ని ట్యాంపర్ చేశారని చూస్తే మహి సీక్రెట్ మిషన్ రుద్రకు తెలిసి అడ్డంగా బుక్ అవుతుందని భయంతో మహి గొంతు ఎండిపోతుంది. రుద్ర రావడానికి థర్టీ సెకండ్ల కంటే ఎక్కువ టైం పట్టాలని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. కానీ రుద్ర రాకెట్ వేగంతో స్టెప్స్ దిగేసి మహి వైపు వస్తున్నాడు. ఇంకా ఫిఫ్టీ సెకండ్స్ టైం ఉంది. రుద్ర ఐదు అడుగుల దూరంలో ఉన్నాడు. టెన్షన్తో మహి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రుద్ర తన ఫోన్ చూస్తాడా? మహి సీక్రెట్గా అతని గతం గురించి కనుక్కుంటుందని రుద్రకి తెలియనుందా? రుద్ర ఫోన్ నుండి రక్ష నెంబర్ తీసుకుంటుందా? ప్రీతి రిషిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వారి మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే అందమైన సన్నివేశాలతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.